ఇది విలేజ్ టు విలేజ్కి వెళ్ళే దారి.
ఇక్కడ వచ్చినా పోతుంది.
కార్ వచ్చేసి కొంచెం ముందుకు మనకు ఒక 300-400 మీటర్స్ పోతే రోడ్ ఆపిస్తుంది.
వచ్చేసి మనకు లాస్ట్ చెట్టు వరకు వస్తుంది మడి ఎటు వరకు యాప చెట్టు.
ఈ పొలం ఆ యాప చెట్టు అద్దు. రోడ్ ఫేస్ చాలా ఉంది. 30 గుంటల మడి ఇది. కొంచెం ముందుకు పోతే ఊరు ఉంది చూడండి, వాటర్ ట్యాంక్ ఉంది, అది విలేజ్.
వాటర్ సోర్స్ ఏరియా అండి. బోర్లు బోర్లు పడతాయి. బోర్లు కానీ మనకు వాటర్ అయితే ఇయ్యదు, ఓన్లీ మడి మాత్రం ఇస్తుంది. వాటర్ ఇయ్యదు, మనం బోర్ వేసుకోవాలి.
ఈ పొలం 30 గుంటల పొలం ఇది. రోడ్ ఫేసే చాలా ఉంది.
చాలా బాగుంటుంది. ఇది జనగాం డిస్ట్రిక్ట్ నుంచి ఒక మనకు 12 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. విలేజ్ నుంచి ఒక 200 మీటర్స్ దూరంలో ఉంటుంది. ఇది విలేజ్ టు విలేజ్.
డిస్టిక్ 15 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ పొలము అక్కడ వరకు వస్తుంది. అక్కడ మనుషులు నిలబడి చూడండి, అక్కడ వరకు వస్తుంది. ఇదైతే ఎప్పుడైనా బీటీ రోడ్ పడుతుంది కన్ఫామ్, ఎందుకంటే ఇక్కడ ముందు విలేజ్ ఉంది, అక్కడ విలేజ్ ఉంది కాబట్టి కన్ఫామ్గా పడుతుంది. ఈ పచ్చగా ఉంది చూడండి, మడి మొత్తం వస్తుంది. స్క్వేర్ ఉంది బిట్టు కూడా. అక్కడ వెనకాల వరం వస్తుంది. రోడ్ ఫీస్ దాదాపుగా ఒక 250 ఫీట్ల వరకు వస్తుంది. ఇది జనగాం డిస్టిక్ కిందకి వస్తుంది, మండలం కూడా జనగాం కిందకి వస్తుంది.